నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది గురుగారి నుండి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెల 2025 సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుందో ముందుగా తెలుసుకునే ముందు గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో ముందుగా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, అంటే this is the transit system అంటాం మనం. అయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, శని కుంభరాశిలోను మార్చి 29వ తారీఖు రాత్రి శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయటం, ప్రథమార్థంలో రవి కుంభంలోను, ద్వితీయార్థంలోను మీనరాశిలో సంచారం చేయటం, బుధుడు, రాహువు, శుక్రుడు గ్రహాలు మీనరాశిలో సంచారం చేయటం జరుగుతుంటుంది. మరి సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు జరగబోతున్నాయంటే, సింహరాశి వాళ్ళకి కుజుడు వల్ల మేలు జరుగుతుంటుంది. కుజుడు వల్ల ఎలాంటి మేలు జరుగుతుంది అంటే, చిన్న కార్మికుల దగ్గర నుంచి కార్మికులు, కర్షకులు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆదాయ మార్గం అనేది బాగా పెరగటం, చేతి నిండా పనులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు 24 గంటలు కూడా పనిలో ఉంటారు. ఆ పనికి తగ్గట్టుగా ఆదాయము, వాళ్ళని గుర్తింపు అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే గుర్తించే అవకాశాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అంటే కుజుడి వల్ల మంచి లాభం కలుగుతుంటుంది అని అర్థం. అంటే రైతులకు కానీ, కెమికల్ కంపెనీ వ్యక్తులకు కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకు కానీ, కెమిస్ట్రీ లెక్చరర్స్ కానీ ఇలాంటి వాళ్ళకి అద్భుతమైన లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు మెడికల్ ల్యాబొరేటరీస్ పెట్టచ్చు, డయాగ్నోసిస్ పెట్టచ్చు, అలానే వైద్యులకు కూడా అనుకూలంగా ఉంటుంది, అలానే రేడియాలజిస్టులకు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఏదైతే ఇళ్లకు సంబంధించిన కన్స్ట్రక్షన్ కానీ నిర్మాణాలు చేపట్టే వ్యక్తులందరికీ కూడా వీళ్ళకి బాగుంటుందని చెప్పుకోవచ్చు. అంటే కుజుడి వల్ల బాగుంటుంది. అయితే గతకాలం నుంచి చాలా సమస్యలు ఉన్న వ్యక్తులు, కోర్టు పరంగా ఉండే సమస్యలు ఏదైతే ఉంటుందో, అన్నదమ్ముల మధ్యలో వివాదాలు, అలానే పిత్రార్జితం ఏదైతే రావట్లేదో అలాంటి వ్యక్తులందరికీ కూడా, అంటే వంశపారంపర్యంగా లభించే కొన్ని అసెట్స్ అంటారు, ఆ అసెట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. డబ్బు పరంగా కూడా ఇబ్బందులు లేకుండా వాళ్ళ డబ్బు వీళ్ళ చేతికి అందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజుడి యొక్క ప్రభావం అనేది వీళ్ళకి సింహరాశి వాళ్ళకి లాభస్థానంలో ఉండటం వల్ల అనుకూలంగా ఉంటుంది. దాని తర్వాత రెండవ స్థానంలో కేతు యొక్క విషయం. రెండవ స్థానంలో కేతు యొక్క విషయంలో తీర్థాలు, పుణ్యక్షేత్రాలు వెళ్ళటం, మానసికంగా కొంత ఒత్తిడికి గురే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుగోలు చేసే అవకాశం ఒకటి ఉండటం, దాని తర్వాత భార్యాభర్తల మధ్యలో కొంత ఏకాభిప్రాయం అనేది కల్పించుకొని ముందుకు వెళ్ళాలి. వీళ్ళకి ఏకాభిప్రాయం లేకుండా ఏదో రకంగా విషయాన్ని పక్కదోరు పెట్టించటం ఒకటి, బయట వ్యక్తుల ద్వారా వీళ్ళ యొక్క గొడవలు అంటే వీళ్ళ డిస్ప్యూట్స్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటివి కాకుండా బయట వాళ్ళ విషయాలు కూడా ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మి భార్యాభర్తలు ఇద్దరు కూడా సుఖంగా ఉండటానికి ప్రయత్నం చేయటం అనేది చాలా అవసరం, అది నెససరీ కూడా. మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూసుకునేటట్లయితే వీళ్ళకి సప్తమ స్థానంలో శని యొక్క సంచారం. సప్తమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కొంత శత్రువులు కొంత వల్ల కొన్ని బాధలు కలుగుతూ ఉంటాయి. అంటే శత్రు బాధలు అనేవి ఉంటాయి. ఆ శత్రు బాధలు కొంత తగ్గించుకోవాలి, దుష్టుని చూసి దూరంగా ఉండాలన్నట్టుగా వాడిని డబ్బిచ్చి వదులుకోవాలంటారు. కొంతమంది వ్యక్తులను ఏంటంటే జీవితంలో లైఫ్ లాంగ్లో మనం పెద్ద మనుషులు అన్నట్టుగా, పెద్దవాళ్ళు అన్నట్టుగా డబ్బిచ్చి వాళ్ళని వదులుకోవాలి. అలాంటి మంచి వాళ్ళని డబ్బిచ్చి కొనుక్కోవాలి. అంటే ఎమినెంట్ స్కాలర్స్, నిష్ణాతులైన వ్యక్తుల్ని డబ్బిచ్చి కొనుక్కోవాలి, శత్రువుల్ని డబ్బిచ్చి వదిలించుకోవాలి. అలాంటి ప్రయత్నాలు చేయాలి. ఎవరిని కూడా తొందరపడి వీళ్ళు నమ్మకూడదు. ఎందుకంటే సప్తమ స్థానంలో శని యొక్క ప్రభావం వల్ల కూడా భార్యాభర్తల విషయంలో కానీ కొన్ని కలహాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ కలహాలు రాకుండా మనం కాపాడుకొని ముందుకు వెళ్తే బెటర్. అలానే సప్తమంలో రవి కూడా ప్రథమార్థంలో ఉంటాడు. సప్తమంలో రవి ప్రథమార్థంలో ఉంటే కోపము, ఆవేశము బాగా పెరుగుతుంది. కోపాన్ని కొంత తగ్గించుకోవాలి. కోపాన్ని తగ్గించుకోవాలంటే వేరే వ్యాపకాలు కొన్ని ఉంటాయి. ఏవో బిజినెస్ పరంగా అనుకోవచ్చు, వృత్తి ఉద్యోగంగా అనుకోవచ్చు, లేకపోతే బుక్స్ చదవటం కానీ, టీవీ ఛానల్స్ చూడటం కానీ, టీవీలో మూవీస్ చూడటం కానీ, ఇలాంటి వాటి మీద డైవర్ట్ చేసుకోవాలి మనుషులు అనేది. అంటే మన మనసు ఏదైతే ఉంటుందో మన ఆధీనంలోనే ఉంటుంది. అది మన ఆధీనంలో లేదని అంటారు, కానీ ఒకసారి ఆధీనంలో లేకపోవచ్చు, కానీ 2-3 సార్లు ఆధీనంలో తెప్పించుకోవచ్చు. ఎందుకబ్బా నేను ఎందుకు మిస్టేక్ చేస్తున్నాను, నా మనసు ఎందుకు ఇలా చంచలమవుతుంది అనేది కొంతమంది, చాలామంది కూడా ఏం చేస్తుంటారంటే, గురువుగారంటే నాకు డబ్బు ఖర్చు అవుతుంది అని అంటే, నాకు డబ్బు ఖర్చు కావటం ఎలానో తెలియదని అంటాడు. డబ్బు ఆడే ఖర్చు పెడతాడు, అతనే ఖర్చు పెడతాడు, అతనే తెలియదంటాడు. కాదు, అతన్ని తెలుసు, ఖర్చు పెడతాడు. అతని చేతుల్లో కాకుండా వేరే చేతుల్లోంచి డబ్బు ఎలా వెళ్తుంది? ఆ ఖర్చు పెట్టేటప్పుడు ఏంటంటే అతని యొక్క మనస్సు అనేది ఆ డబ్బు మీద కాన్సన్ట్రేషన్ చేయదు. అందువల్ల అతనికి ఎలా డబ్బు పోయిందో తెలియదు. అందువల్ల ఇక్కడ వీళ్ళకు కూడా ఏంటంటే మనస్సు, దృష్టి, మైండ్ కొంత ప్రేరేపించి ముందుకు వెళ్ళాలి. అప్పుడు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా తోటి కొలీగ్స్ కొంతమంది ఉంటారు, సహచరులు. ఆ సహచరులతోటి కూడా కొంత వాళ్ళు మాట్లాడే విధానంలో కొంత మార్పులు చేసుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడు వాళ్ళ వైపు వీళ్ళు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒకటే ఒక విషయం, మనస్సు అంటే ఏమీ లేదు. ఎవరు ఏమి ఇష్టమో వాళ్ళకి తానా తందనా అన్నట్టుగా వాడికి అప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడు అనుకోవచ్చు, ఒక సినిమా యాక్టర్ అనుకోవచ్చు, ఒక ఫుడ్ అనుకోవచ్చు. వాళ్ళకి ఇష్టమైన పదార్థాన్ని మనం సపోర్ట్ చేయాలి. మన ఇష్టం మనకు ఉండొచ్చు లోపల, కానీ అక్కడ ఆ సపోర్ట్ చేయటం వల్ల అదే లౌక్యం అంటారు. అందువల్ల ఉద్యోగులతో వీళ్ళు ప్రవర్తించే తీరులో కూడా కొంత మార్పులు చేసుకోవాలి సహచరులతోటి. అలానే ఇక్కడ బుధుడు, రాహువు, శుక్రుడు ఈ గ్రహాలు ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు అష్టమ స్థానంలో ఉంది. అష్టమ స్థానంలో శుక్రుడు మంచివాడే. 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో శుక్రుడు మంచివాడు అంటాడు. అంటే this is the formula అంటారు యాక్చువల్గా గోచారిత్య. శుక్రుడు మంచివాడే. ఇక్కడ రాశ్యాధిపతి సింహరాశ్యాధిపతి రవి మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. కానీ శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంటుంది. ఈ శుక్రగ్రహం వల్ల వీళ్ళకి కొన్ని మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ శుక్రగ్రహం కూడా ఈ సింహరాశికి అధిపతి, తృతీయాధిపతి అవుతాడు యాక్చువల్గా. అయితే శుక్రుడి వల్ల వివాహ ప్రయత్నాలు ఒకటి జరగటం ఒకటి, వాహనాలు కొనుగోలు చేయటం, వేరే వాహనాల మీద కూడా వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 2 వీలర్స్, 4 వీలర్స్ వాళ్ళు కొనుగోలు చేస్తాం. పనిముట్లు అంటే వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్లు ఇలాంటివి కూడా కొనుగోలు చేసే అవకాశాలు, విందులు, వినోదాలు, శుభకార్యక్రమాల నిర్వహణ, శుభకార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉంటాయి శుక్రగ్రహం వల్ల. అలానే అష్టమ స్థానం రాహు. రాహు వల్ల పెద్ద ప్రయోజనం కలగదు నిజం చెప్పాలంటే. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి కాబట్టి ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా కొంత ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు చాలామంది కూడా. ఏదో డబ్బులు ఖర్చు అవుతాయి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే, లేకపోతే ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు పడట్లేదు, ఈ ట్యాబ్లెట్లు మెడికల్ షాపులో వాటిలో కొంతమంది ఏంటంటే మనం ఎక్కువ సంవత్సరాలు బతకాలంటే ఏమిటి, దేనికి డబ్బు ఖర్చు పెట్టాలో దానికే డబ్బు ఖర్చు పెట్టాలి. ఈ అష్టమంలో రాహు ఉండటం వల్ల కొంత మానసికంగా ఒత్తిడి ఇవన్నీ కూడా కొంత తగ్గించుకొని ముందుకెళ్తే వాళ్ళకు బాగుంటుంది. 8వ స్థానంలో బుధుడి వల్ల వ్యాపారంలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. ఉన్న వ్యాపారాన్ని కొనసాగించడం మంచిది. ఏ వ్యాపారం అన్నా కొత్త వ్యాపారం చేయటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తుంటాయి. అలాంటి పరిస్థితులు రాకుండా మనం చూసుకోవటం అనేది ముఖ్యమైన విషయం. అంటే ఈ సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో కొన్ని కష్ట నష్టాలని కొంత ఓర్చుకోవాలి. చిన్న చిన్న కష్టాలు పెద్దగా ఏమి వాళ్ళ ఆందోళన చెందాల్సిన పని లేదు. కొంత శత్రు వృద్ధి కలగకుండా చూసుకోవాలి, ఎనిమీస్ అనేది. మొదటి వారంలో ఆరోగ్యము, ధనలాభము, సంతోషము, కొంత ధైర్యం కలగటము. రెండో వారంలో డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు కొంత ఆచితూచి అడుగు వేయాలి. వీళ్ళకి ఏంటంటే డబ్బు ఖర్చు పెట్టకూడదంటే అసలు విషయాలు ఖర్చు పెట్టకుండా ఉంటారు వీళ్ళు. ఒక అమ్మాయి పెళ్లి చేయాలి, మ్యారేజ్ బ్యూరోలో డబ్బులు కట్టాలి, ఒక అబ్బాయిని చూడాలి అంటే 10 సార్లు అయినా తిరగాలి. అలాంటివి కాకుండా వేరే ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటే ఇంకా నాటు భాషలు చెప్పంటే పనికిమాలిన విషయాలు, అంటే పనికిమాలిన వాటికి ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాటిని కాకుండా పనికొచ్చే విషయాలకు డబ్బు ఖర్చు పెట్టారు, అది మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే రోగము దుఃఖము కలగకుండా చూసుకోవాలి. అలానే ధనం విషయంలో కొద్దిగా అజాగ్రత్త, అంటే అభద్రతా భావం అంటారు, అంటే భద్రంగా ఉంచుకోవాలి డబ్బు అనేది. దాని తర్వాత నాలుగో వారంలో శరీరంలో కొంత పుండ్లు కాకుండా, శరీరానికి రోగం రాకుండా, విచారం లేకుండా, మానసికంగా ఆందోళన చేయకుండా, కొంత క్రూర జంతువుల వల్ల కూడా కొంత ఇబ్బందులు. క్రూర జంతువులు అంటే చాలామంది మళ్ళీ మనకు కౌంటర్ ఇస్తుంటారు, క్రూర జంతువులు ఎక్కడున్నాయి సిటీలోని ఉంటాయి, మన కాలనీల్లో వాటిలో పాములు ఉంటాయి, పిల్లులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, ఇలాంటి రకరకాలు కూడా ఉంటాయి. కొంతమంది జరిగేవి కూడా ఉంటాయి. ఈ ఫారెస్ట్లో పనిచేసే వాళ్ళకి రకరకాలు ఉంటాయి. ఏవైతే ఇప్పుడు చీమ కుట్టినా కూడా మనకి ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చీమలు, లావు చీమలు ఉంటాయి చూసారా, అలాంటివి కూడా ఉంటాయి. తరచూ ప్రయాణాలు చేయటం, ప్రయత్న కార్యక్రమాలు విజయవంతం జరిగే అవకాశాలు. సింహరాశి వాళ్ళు ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు. మేము సూచనిస్తున్నాం, ప్రశాంతంగా ఉండండి, ఏమీ జరగదు, అంత మంచి జరుగుతుంది. రెమెడీస్ చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి. కొన్ని రెమెడీస్ చేసుకుంటే చాలు.
గురుగారు, మరి రాశివారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
వీళ్ళు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం ఒకటి, ఓ నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చక్కగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి బియ్య పిండితోటి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటం చాలా శ్రేష్టం. ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం వల్ల కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. దీంతోపాటు గణపతి దేవాలయంలో ప్రదక్షిణ చేయటం, అంటే బుధవారం కానీ హస్తా నక్షత్రం కానీ సంకష్టాల చతుర్థి వ్రతాన్ని చేయటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధానాలు పాటించండి, ప్రశాంతంగా ఉండండి, ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు.
మార్చి నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.